Hi hello welcome back to Tejus Kitchen and Vlogs. ఇవాళ మన ఛానల్లో రెసిపీ వచ్చేసి సింపుల్గా బ్రేక్ఫాస్ట్ రెసిపీ guntaponganalu ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాము. దీనికి ఎక్కువ టైం అవసరం లేదు అండ్ దీనికి కాంబినేషన్లో ఏ పచ్చడి కానీ ఏది అవసరం లేదనమాట. అంత టేస్టీగా ఉంటాయి. చేసుకోవడం కూడా చాలా చాలా ఈజీ. ఒక బియ్యం శనగప శనగపప్పు ఉంటే సరిపోతుంది. చాలా సాఫ్ట్గా చాలా టేస్టీగా ఉంటాయి. సో ఇంకెందుకు లేట్, ఈ రెసిపీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలో చూసేద్దాము. దీనికోసం ముందుగా ఒక బౌల్లోకి రెండు కప్పుల వరకు బియ్యం తీసుకోండి. బియ్యం అనేవి కంట్రోల్ బియ్యం అంటారు కదా, రేషన్ బియ్యం, అవైతే ఇంకా చాలా బాగుంటాయి. ఇందులోకి ఒక కప్పు శనగపప్పుని యాడ్ చేసుకోండి. దీన్ని నీట్గా ఒకటికి రెండు సార్లు బాగా వాష్ చేసుకోండి. సో ఇలా బాగా వాష్ చేసుకున్నాక దీన్ని ఒక ఫైవ్ టు సిక్స్ అవర్స్ పాటు బాగా నానబెట్టేసుకోండి. ఫైవ్ టు సిక్స్ అవర్స్ తర్వాత దీన్ని ఒక మిక్సీ జార్లోకి వేసేసుకోండి. దీన్ని మెత్తగా మనం దోశ బ్యాటర్ లాగా ఇలా మిక్సీ పట్టేసుకోవడమే. ఇలా మిక్సీ పట్టిన పిండిని నైట్ అంతా పులవనివ్వండి. నెక్స్ట్ డే మార్నింగ్ మూత తీసేసుకొని మనము చూస్తే పిండి అనేది బాగా నాని పులిసిపోయి ఉంటుందన్నమాట. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా ఉప్పును వేసుకోండి. ఉప్పును వేసుకొని దీన్ని బాగా మిక్స్ చేసేసుకోండి. మీ కనుక పిండి కొద్దిగా థిక్గా అనిపిస్తే ఇందులోకి కొద్దిగా అన్ని వాటర్ యాడ్ చేసుకొని కొద్దిగా లూజ్గా కలిపేసుకోండి పిండిని. పిండి అనేది ఈ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుంది. ఇప్పుడు గుంట పొంగడాల ప్యాన్ తీసుకొని ఇందులోకి ఆయిల్ యాడ్ చేసుకోండి. ఆయిల్ కొద్దిగా హీట్ అయ్యాక ఇందులోకి గుంట పొంగడాలని వేసేసుకోవడమే. ఇందులోకి మధ్యలో కావాలంటే పిల్లలు తినేలా ఉంటే మధ్యలో చీజ్ వేసుకుంటే కూడా చాలా బాగుంటుందన్నమాట. ఇప్పుడు మూత పెట్టేసుకొని రెండు నుండి మూడు నిమిషాల పాటు దీన్ని వదిలేయండి. స్టవ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఇప్పుడు ఇంకొక సైడ్ కూడా కుక్ చేసేసుకోండి.
ఇలా అన్నిటినీ ఇంకొక సైడ్ ఫ్లిప్ చేసేసుకొని మరొకసారి మూత పెట్టేసుకొని ఒక నాలుగు నిమిషాల పాటు వదిలేయండి. నాలుగు నిమిషాల తర్వాత చూస్తే మనకి గుంట పొంగడాలన్నీ రెడీ అయిపోయినట్టే. ఇదే విధంగా మిగతా అన్నిటిని కూడా చేసేసుకోవడమే. ఇప్పుడు ఇలా రెడీ అయిన పొంగడాలని తీసేసుకొని పక్కన పెట్టేసుకొని ఒక ప్యాన్ తీసుకొని దీంట్లోకి టూ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ యాడ్ చేసుకోండి. ఆయిల్ హీట్ అయ్యాక ఇందులోకి ఆవాలు, జీలకర్ర, కొద్దిగా పసుపు వేసేసుకోండి. దీన్ని ఒకసారి కలిపేసుకోండి. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ని వేసుకోండి. మనం ఆల్రెడీ పిండిలో సాల్ట్ వేసుకున్నాం కాబట్టి చూసి దాన్ని బట్టి వేసేసుకోండి. ఇందులోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు కారం కూడా యాడ్ చేసేసుకొని వీటన్నిటిని బాగా మిక్స్ చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి సన్నగా తరిమిన కొత్తిమీరని కూడా యాడ్ చేసుకోండి. కొత్తిమీర వేయడం వల్ల మనకి ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది తినేటప్పుడు. ఇప్పుడు మనం ముందుగా కుక్ చేసుకున్నాం కదా గుంట పొంగడాలని ఇందులో వేసేసుకొని ఒక్కసారి ఫ్రై చేసుకోండి. అంతే, ఎంతో సింపుల్గా ఎంతో టేస్టీగా ఉండే guntaponganalu ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఈ రెసిపీ మీరు తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you for watching this video.